Hi friends, AP constable aspirants అందరికీ నమస్తే. కానిస్టేబుల్ యొక్క దేహదారుఢ్య పరీక్షలు మనకు ఆల్రెడీ తెలిసిన విషయమే, గత 5 రోజులుగా జరుగుతూ వస్తున్నాయి. మరి మన యొక్క వీడియోలో 13 జిల్లాల సమాచారం, అంటే నిన్న అనగా జనవరి 4వ తేదీన దేహదారుఢ్య పరీక్షలు అనేవి జరిగాయి. ఒక్కొక్క జిల్లా ప్రకారం మనము ఎంతమంది హాజరయ్యారు, ఎంతమంది క్వాలిఫై అయ్యారు అనేది చూసే ప్రయత్నం చేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా చూడండి, మొదటి జిల్లా చూసినట్లయితే ఈ యొక్క నెల్లూరు జిల్లానండి. ఓకే, నెల్లూరు జిల్లాలో నిన్న మరొక చిన్న గమనిక ఏంటంటే, ఈ రోజు అంటే నిన్నటితో మనకు ఈ యొక్క విజయనగరము, విశాఖపట్నము, ఓకేనా, విజయనగరము, విశాఖపట్నము, అదేవిధంగా కృష్ణా, అదేవిధంగా గుంటూరు, ఈ 4 జిల్లాల్లో తప్పక మిగతా అన్ని జిల్లాల్లో కూడా మహిళా అభ్యర్థులకు ఈవెంట్స్ అనేవి కంప్లీట్ అవ్వడం జరిగింది. ఈ 4 జిల్లాలలో 6వ తేదీ అంటే సోమవారంతో ఈ యొక్క 4 జిల్లాలలో కూడా ఈ యొక్క కంప్లీట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, క్లియర్గా చూసినట్లయితే మరి నెల్లూరు జిల్లాలో నిన్న ఎంతమంది అభ్యర్థులు, మహిళా అభ్యర్థులు హాజరయ్యారంటే చూద్దాం. మహిళా అభ్యర్థులు 205 మంది అయితే హాజరవ్వడం జరిగింది. ఎంతమంది క్వాలిఫై అనేది అయితే మనకి ఇక్కడ ఇవ్వలేదండి. ఓకేనా, అదేవిధంగా ఇది వచ్చేసి నెల్లూరు జిల్లాకు సంబంధించి. ఓకేనా, అదేవిధంగా నెక్స్ట్ చూసినట్లయితే చిత్తూరు జిల్లానండి. చిత్తూరు జిల్లా చూసినట్లయితే టోటల్గా నిన్న చిత్తూరు జిల్లా చూసినట్లయితే నిన్న టోటల్గా 496 మంది అభ్యర్థులు హాజరవ్వాల్సి ఉండగా 274 మంది అభ్యర్థులు హాజరవ్వడం జరిగింది. మరి 274 మందికి ఈ యొక్క వెయిట్, అదేవిధంగా హైటు, అదేవిధంగా 1600 మీటరు లాంగ్ జంపు, అదేవిధంగా 100 మీటర్ ఇవన్నీ నిర్వహించగా తుది రాత పరీక్షకు అంటే కానీ ఆ యొక్క ఈవెంట్స్లో 80 మంది మాత్రమే ప్రతిభ చూపి మెయిన్స్కు అర్హత సాధించడం జరిగింది. ఏ జిల్లా? చిత్తూరు జిల్లానండి ఇది. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ చూసినట్లయితే మనకు కర్నూలు జిల్లానండి. ఓకేనా, కర్నూలు జిల్లాకు సంబంధించి తుది పరీక్షకు 321 మంది ఎంపిక అవ్వడం జరిగింది. తుది పరీక్షకు 321 మంది ఏంటంటే నిన్న ఒక్కరోజు కాదండి, 2 రోజులు జరిగినాయి కదా, నా 3వ తారీఖు 4వ తారీఖు జరిగినాయి కదా ఈవెంట్స్. ఆ 2 తేదీల్లో మొత్తముగా 1478 మంది హాజరవ్వాల్సి ఉండగా 724 మంది హాజరయ్యారన్నమాట. ఓకేనా, వాళ్ళల్లో 321 మంది తుది రాత పరీక్షకైతే ఎంపిక అవడం జరిగింది. అంటే ఇక్కడ క్లియర్గా మనకి ఇవ్వడం జరిగింది చూడండి. ఎత్తు బరువు లేక 46 మంది అర్హత కోల్పోయారని, 161 మంది అభ్యర్థులు 1600 మీటర్ పరిగెత్తలేకపోయారని. ఓకేనా, అదేవిధంగా చూసినట్లయితే 103 మంది లాంగ్ జంప్ దాటలేదని, అదేవిధంగా 328 మంది 100 మీటర్లు పరిగెత్తలేకపోయారని. అంటే వాళ్ళు కేవలము 1600 మీటర్ క్వాలిఫై అయ్యి, ఓకేనా, 100 మీటరు లాంగ్ జంప్ ఈ రెండింటిలో ఏదైనా ఒకటి క్వాలిఫై అయితే సరిపోతుంది అనుకుంటాను. డేటా ఏంటంటే అమ్మాయిలు యొక్క 2 డేస్ యొక్క ఈవెంట్స్ కంప్లీట్ అయ్యాయి కాబట్టి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ క్లియర్గా మనకు ఇవ్వడం జరిగింది కర్నూలు జిల్లాకు సంబంధించి. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ జిల్లా చూసినట్లయితే మనము కడప జిల్లానండి. కడప జిల్లాలో ఆల్రెడీ ఒక్కరోజు మాత్రమే మహిళా అభ్యర్థులకు ఈవెంట్స్ అనేవి కంప్లీట్ అవ్వడం జరిగింది. అది వచ్చేసి 3వ తేదీన కంప్లీట్ అవ్వడం జరిగింది. మరి నిన్న చూసినట్లయితే పురుష అభ్యర్థులకు 600 మంది అభ్యర్థులకు గాను 373 మంది అభ్యర్థులు హాజరయ్యారు. అందులో 229 మంది అభ్యర్థులు మెయిన్స్ రాత పరీక్షకు అర్హత సాధించడం జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్, క్లియర్ కదా? ఇది వచ్చేసి కడప జిల్లాకు సంబంధించి. నెక్స్ట్ చూసినట్లయితే మనకు ప్రకాశం జిల్లానండి. ప్రకాశం జిల్లా అతి వలం కొలువు తీరే వరకు అలసిపోం అని అంటూ మనకు యొక్క టైటిల్ అయితే రావడం జరిగింది. చూసినట్లయితే ఇంకా 455 మంది అభ్యర్థులు గాను 221 మంది అభ్యర్థులు హాజరయ్యారు. 114 మంది మాత్రమే క్వాలిఫై అవడం జరిగింది. అంటే సుమారుగా మనకు ఇక్కడ 105, 106 ఈ మధ్యలో మనకైతే అభ్యర్థులు డిస్క్వాలిఫై అవడం జరిగింది. కాబట్టి 114 మంది రాత పరీక్షకు అవడం జరిగింది. మరి ఇంకా చూసినట్లయితే ఇది వచ్చేసి ప్రకాశం జిల్లానండి. అంటే ఒంగోలు వచ్చేసి ప్రకాశం జిల్లాకు సంబంధించి. అదేవిధంగా నెక్స్ట్ చూసినట్లయితే గుంటూరు జిల్లానండి. గుంటూరు జిల్లా చూసినట్లయితే టోటల్గా 256 మంది అభ్యర్థులు, మహిళా అభ్యర్థులు హాజరవడం జరిగింది. వారిలో 30 మంది అభ్యర్థులు ధ్రువపత్రాలు లేకపోవడంతో సరిగ్గా వెనక్కి వెళ్ళడం జరిగింది. 226 మంది ఎత్తు కొలత 1600 మీటర్లు, 100 మీటర్ల పరుగులు, లాంగ్ జంప్ పోటీలు పాల్గొన్నారు. 119 మంది అభ్యర్థులు తుది రాత పరీక్షకు అర్హత సాధించడం జరిగింది. అంటే ఈవెంట్స్లో క్వాలిఫై అవ్వడం జరిగింది 119 మంది. ఏ జిల్లా? గుంటూరు జిల్లానండి. ఎంతమందికి గాను? 226 మంది అభ్యర్థులకు గాను. ఓకేనా? నెక్స్ట్ చూసినట్లయితే ఏలూరు జిల్లా. ఏలూరు వచ్చేసి మనకు పశ్చిమ గోదావరి జిల్లా కిందికి వస్తుంది. ఓకేనా? ఏలూరు వచ్చేసి పశ్చిమ గోదావరి జిల్లా కిందికి మనకు వస్తుంది. ఇంకా చూసినట్లయితే 277 మంది మహిళా అభ్యర్థులు హాజరవగా మొత్తం 489 మంది అభ్యర్థులు గాను 277 మంది అభ్యర్థులు హాజరైతే 117 మంది అభ్యర్థులు క్వాలిఫై అవ్వడం జరిగింది. అంటే మెయిన్స్కు అర్హత సాధించడం జరిగింది. ఇది వచ్చేసి బాగో జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా. ఓకేనా? నెక్స్ట్ చూసినట్లయితే మనకు తూర్పుగోదావరి జిల్లా చూసినట్లయితే మనకు 320 మంది అభ్యర్థులు పాల్గొనగా 203 మంది అర్హత సాధించారని తెలపడం జరిగింది. అంటే నిన్న జరిగిన ఈవెంట్స్లో టోటల్గా 320 మంది అభ్యర్థులు హాజరవగా అందులో 3 మంది అర్హత సాధించడం జరిగింది. ఇది వచ్చేసి తూర్పుగోదావరి జిల్లా కాకినాడ అండి. ఓకేనా? మరి నెక్స్ట్ చూసినట్లయితే ఇక విశాఖపట్నం అండి. ఓకేనా? విశాఖపట్నం జిల్లా చూసినట్లయితే మనకు ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. టోటల్గా 718 మంది అభ్యర్థులు హాజరవ్వాల్సి ఉండగా 307 మంది మాత్రమే హాజరయ్యారు. మరి 307 మందికి ఆ యొక్క 3 ఈవెంట్స్ అనేవి నిర్వహించగా తదుపరి ఎగ్జామ్కు యొక్క రాత పరీక్షకు 186 మంది అర్హత సాధించారు. అంటే ఈవెంట్స్లో క్వాలిఫై అయ్యారని అర్థము. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా చూసినట్లయితే చూసినట్లయితే మిత్రులారా, నెక్స్ట్ ఇది వచ్చేసి విశాఖపట్నం జిల్లా. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి శ్రీకాకుళం జిల్లానండి. ఓకేనా? శ్రీకాకుళం విజయనగరం జిల్లా. ఓకే, సారీ, విజయనగరం జిల్లా. విజయనగరం జిల్లా చూసినట్లయితే టోటల్గా 550 మంది అభ్యర్థులు, మహిళా అభ్యర్థులకు హాజరవ్వాల్సి ఉండగా 323 మంది మాత్రమే హాజరవడం జరిగింది. ఎంతమంది క్వాలిఫై అయితే మనకి ఇక్కడ అప్డేట్ అయితే ఏం లేదు. మిగతా పేపర్లో కూడా నేను చెక్ చేయడం జరిగింది, ఎటువంటి అప్డేట్ అయితే లేదు. జస్ట్ హాజరు శాతం ఇవ్వడం జరిగింది. ఓకేనా? అదేవిధంగా ఎచ్చెర్ల అంటే శ్రీకాకుళం జిల్లా టోటల్గా తుది రాత పరీక్షకు 247 మంది ఎంపిక. అంటే మనకు క్లియర్గా చూసినట్లయితే 2 రోజుల్లో, అంటే నిన్న వరకు చూసినట్లయితేనేమో ఐదో రోజు, అంటే నిన్న వరకు చూసినట్లయితే 129 మంది అయితే అర్హత సాధించారు నిన్న వరకు. ఓకేనా? టోటల్గా అయితే 2 రోజుల్లో, ఓకేనా, ఏది 3, 4 తేదీల్లో 2 రోజులు అనేవి జరిగాయి ఈవెంట్స్. 2 రోజుల్లో గాను 1175 మందికి గాను 647 మంది హాజరయ్యారు. 247 మంది తుది రాత పరీక్షకు అర్హత సాధించారు. అంటే ఇప్పుడు పోటీ ఆ జిల్లాలో ఈ 247 మంది మహిళా అభ్యర్థులు ఉన్నారు. మరి ఇంకా ఎంతకంటే ఎక్కువ ఉన్నారంటే చివరి తేదీ వరకు, అంటే చివరి తేదీ అప్పీల్ చేసుకున్న వాళ్ళు, పోస్ట్ పోన్ చేసుకుని ఉంటారు కదా, వాళ్ళు కూడా చివరి డేట్ వరకు ఆ యొక్క జిల్లాలో మనం వెంటనే ఇందే కదా పోటీ, ఇంతమందే కదా అనుకోవద్దు. ఓకేనా? ఖచ్చితంగా చివరి ఈవెంట్స్ రోజు వరకు కూడా మనం వేచి చూడాలి. ఎందుకంటే పోస్ట్ పోన్ చేసుకున్న అభ్యర్థులు ఏదైనా మామూలుగా ప్రాక్టీస్ చేస్తున్న సమయంలో ఏమైనా యాంకిల్ పెయిన్స్ కానీ, షైన్ పెయిన్ కానీ, ఏదైనా పెయిన్స్ వస్తున్నా ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయన్నమాట. కాబట్టి వాళ్ళందరూ కూడా పోస్ట్ పోన్ చేసుకుని చివరి రోజు అటెండ్ అయ్యే, హాజరయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇంకా పోటీ ఇంతటితోనే కాదు. కాకపోతే మనం ఇప్పటి వరకు అయితే ఈ 2 రోజుల్లో మహిళా అభ్యర్థులకు ఇచ్చిన డేట్స్ ప్రకారం చూసినట్లయితే ఇంతమంది అయితే క్వాలిఫై అవ్వడం జరిగింది ప్రతి జిల్లాలో. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే 13 జిల్లాలకు సంబంధించి అయిపోయింది. మరి అనంతపురం జిల్లాకు సంబంధించి అయితే ఎటువంటి అప్డేట్ లేదు మిత్రులారా. ఓకేనా? అనంతపురం జిల్లాకు సంబంధించి అప్డేట్ లేదు. అదేవిధంగా కృష్ణా జిల్లాకు సంబంధించి అయితే ఎటువంటి అప్డేట్ లేదు. ఏది 3 పేపర్లు నేను చెక్ చేసి చూడడం జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్, అభ్యర్థులు అర్థం చేసుకోగలరు. నెక్స్ట్ ఏంటంటే ఇప్పటి వరకు జరిగిన యొక్క విశాఖపట్నము, విజయనగరము, గుంటూరు, కృష్ణా తప్పక మిగతా అన్ని జిల్లాలలో మహిళా అభ్యర్థులకు ఈవెంట్స్ అనేవి కంప్లీట్ అవ్వడం జరిగింది. మరి ఇప్పటి వరకు ఏ జిల్లాలో అయితే కంప్లీట్ అయ్యాయో ఆ జిల్లాలో సంబంధించి ఏ జిల్లాలో ఎంతమంది మహిళా అభ్యర్థులు క్వాలిఫై అయ్యారు, వారికి ఎంత శాతం పోస్టులను కేటాయించడం జరుగుతుందని క్లియర్గా మీ ముందుకు నేను జిల్లా ప్రకారం తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Okay friends, thank you.